వైఎస్ఆర్సీపీ గెలిచింది కదా, గెలిచినప్పుడు pawan kalyan రెండు చోట్ల ఓడిపోయాడు.
ఆ, అవును. ఆ,
అప్పుడు బీజేపీతో కూడా టైఅప్ ఉంది, కానీ అప్పుడు ఈవీఎం ట్యాపింగ్ లేదు, టీడీపీ కూడా గెలవలేదు.
పోతుంది. ఉమ్, ఉమ్, ఉమ్,
మరి వైఎస్ఆర్సీపీకే నూట అరవై ఎంత సీట్లు వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఈవీఎం ట్యాపింగ్ అని ఎవరు టాపిక్ chandrababu naidu తీయలే, pawan kalyan తీయలే, మోడీ తీయలే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు టీడీపీ pawan kalyan గెలిచేసరికి ఈవీఎంలు గెలిచిరు, ఈవీఎం గెలిచిరు అంటే ప్రజా వ్యతిరేకత వచ్చిందన్న. ఇప్పుడు ఏ సమస్య ఉన్నా పోతుంది. రోడ్లు గిడ బాగుంది బాగలేవని అంటే రోడ్లు వేస్తుండు, అదొకటి.
ఉమ్,
రెండోటి, మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్ అన్న, ఏదో బ్యారేజ్ కట్టిండు జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్షంలో ఉన్న deputy C M pawan Kalyan deputy C M.
అవును.
ఆయన ఏమన్నా అంటే ప్రతిపక్షం గురించి పొగడొద్దు, ఆయన హోదా కాదు, కానీ ఆ ధైర్యం ఏం చేసిండు pawan kalyan, ఇది కట్టాలంటే ధైర్యం కావాలి, ఇది జగన్మోహన్ రెడ్డి ధైర్యం చేసిండు, సరిపోదనా నిజాయితీ.
ఉమ్,
మళ్ళీ ఒకటి ఒక మా విజయవాడలో మహిళ అయితే సరిపోతే హోంశాఖ మంత్రి ఆమె ఉన్నది
ఉమ్. వంగ సారీ అనిత అనిత
అంతా ఉన్నది, మీరు సరిగా చేయకపోతే హోంశాఖ మంత్రి కూడా నేను తీసుకుంటా అన్న ధైర్యం కూడా కావాలన్నా.
అంటే తీసుకుంటా అంటే సరిపోదు కదా, ఇవ్వాలి కదా chandrababu naidu గారు.
మళ్ళీ ఒకటి అన్న తీసుకుంటానంటే ఇద్దరిని ఇచ్చి వార్నింగ్ ఇచ్చి మీరు కరెక్ట్ న్యాయం చేయకపోతే నేను రంగంలో దిగుతా అని ఒకటి. మొన్న రీసెంట్గా pawan kalyan ఏడికి పోయినా కూడా బ్రహ్మానందం పడుతుంది తప్ప ఎవరు నెగిటివ్ పాజిటివ్ మాట్లాడతలేదు. మొన్న నిన్న మొన్న నా యూట్యూబ్లో చూసిన వాళ్ళు ఏమన్నారంటే, నేను ఐదు సంవత్సరాల పాలనలో నేను సరిగా చేయకపోతే నన్ను ఓడించండి, నన్ను గెలిపించకండి, అయినా నేను మీ ప్రజాసేవకు అంకితం. ఎవరు ఇప్పటిదాకా ఎవరు చెప్పిరన్నా, ఎవరు చెప్పలే కదా. అంటే pawan kalyan గురించి అని చెప్పలే, chandrababu naidu కూడా అదే సిద్ధాంతం. కానీ అన్న టెక్నాలజీ పెడుతుంది, యూట్యూబ్లు పెడుతున్నాయి, ప్లస్ మన ఒకప్పుడు రాజకీయం అంటే ఏందా అనేది, ఇప్పుడు రాజకీయం అంటే ఇంత పిల్లలు అని చెప్తారు. కానీ ఓటు ట్యాంపరింగ్, అదే ఈవీఎం ట్యాంపరింగ్ అన్న చూసావా, అది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అంతకన్నా ముందు YS Jaganmohan Reddy one seventy, మరి అప్పుడు ఓట్ ట్యాంపరింగ్ అని టీడీపీ పనులే జనసేనలే ఓన్లని రెండు చేర్ల రెండు రెండు చోట్ల జనసేన పార్టీ ఓడిపోయింది. మరి అప్పుడు
మీరేమో గవర్నమెంట్ బాగా చేస్తుంది అంటున్నారు, ప్రజలు చా నూటికి తొంభై పర్సెంట్ సరైన పథకాలు అమలు చేయట్లేదు అని అంటున్నారు. దాని
లేదా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమలు పథకాలు చేస్తుంది. అనేక టైం ఉందన్న, గెలిచింది మొన్ననే, ఇప్పుడు
ఆల్రెడీ సెవెన్ మంత్స్ నడిచి గ- గడిచిపోయింది కదా.
ఎయిట్ మంత్స్, ఇంకె ఇంకెన్ని సంవత్సరాలు ఉందన్న?